The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిణామాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఆంధ్రప్రదేశ్లో దర్యాప్తు బృందాలు ఏకకాలంలో ఇద్దరు ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని అరెస్టు చేశారు. దాంతో ఈ వ్యవహారం అనేక అనేక రకాలుగా ప్రకంపనలు పుట్టించే తీరులో సాగుతోంది. ఇప్పటికే లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్గా భావిస్తున్నటువంటి రాజ్ కసిరెడ్డి అనేటువంటి వ్యక్తిని హైదరాబాదులో ఉన్న రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఆయన్ని అరెస్ట్ చేసి విజయవాడ తరలించారు. ఈ ఘటన జరిగిన కొన్ని గంటలు తిరగకముందే హైదరాబాద్ బేగంపేటలోని తన ఇంట్లో ఉన్న మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ సీనియర్ ఐపీఎస్ అధికారి psr ఆంజనేయులను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. psr anjaneyulu మీద ఇప్పటికే పలు కేసులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ముంబై నటి కాదంబరి జత్వానీ సంబంధించినటువంటి వేధింపుల కేసులో పలువురు ఐపీఎస్ అధికారులతో పాటు psr anjaneyulu కూడా నిందితుడు. అందులో విశాల్ గున్ని, కాంతిరాణా టాటా ఇలాంటి వాళ్ళంతా తమ మీద కేసు నమోదైన తర్వాత ఏపీ హైకోర్టుకి వెళ్ళి బెయిల్ పిటిషను వేసి బెయిల్ తెచ్చుకున్నారు. కానీ psr anjaneyulu మాత్రం బెయిల్ కూడా వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. ఈ నేపథ్యంలోనే ఏపీ హైకోర్టు కూడా బెయిల్ కూడా రానటువంటి వాళ్ళు, బెయిల్ కూడా ఎటువంటి దరఖాస్తు చేయనటువంటి వాళ్ళని ఎప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటూ ఈ కేసు విచారణలో భాగంగా పోలీసుల్ని ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. అలాంటి తరుణంలో psr ఆంజనేయుల్ని ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి బేగంపేట నుంచి విజయవాడకు తరలించారు. ఈ వ్యవహారం ఎక్కడి వరకు దారితీస్తుంది అన్నది ముఖ్యమైనటువంటి చర్చ. ఆంధ్రప్రదేశ్లో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి అధికారులకి కాలం కలిసి వస్తున్నటువంటి దాఖలాలు లేవు. గతంలో చంద్రబాబు హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ఏబి వెంకటేశ్వరరావుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 ఏళ్ల పాటు వేధించారు. ఆయనకి విధులు కూడా అప్పగించకుండా అనేక రకాలుగా ముప్పు తిప్పలు పెట్టినటువంటి అనుభవం ఉంది. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి psr ఆంజనేయులకి చంద్రబాబు పాలనలో ఏకంగా అరెస్టు వరకు వచ్చేసినటువంటి వ్యవహారం అనేక రకాలుగా చర్చనీయాంశం అవుతుంది. psr anjaneyulu మీద కేవలం కాదంబరి జత్వాని కేసు మాత్రమే కాదు, Kanumuri Raghuramakrishnaraju custodial torture case కూడా ఆయన మీద ఉంది. అందులో కూడా ఆయన A2గా ఉన్నారు. ఇలాంటి అనేక అనేక వ్యవహారాలు ముడిపడి ఉన్నటువంటి తరుణంలో psr anjaneyulu పరిస్థితి ఏమవుతుంది అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో psr anjaneyulu క్రియాశీలకంగా వ్యవహరించారు. ఏపీపీఎస్సీ బాధ్యతల్ని ఆయన నిర్వహించారు. దాంతోపాటుగా ఏసీబీ డీజీగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహించారు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆయన వ్యవహరించారు. అదే సమయంలో ఆయన మీద అనేక ఆరోపణల్ని తెలుగుదేశం పార్టీ చేసింది. వాటన్నిటికీ కొనసాగింపుగా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కేసులు బనాయించింది. ఈ కేసుల విచారణలో భాగంగా ఇప్పుడు psr anjaneyulu arrest కావడంతో ఆయన భౌతవ్యం ఏమవుతుంది అన్నది ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఇప్పటికే psr anjaneyulu మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సస్పెన్షన్ వేటు వేసింది. ఆయనకి ఎటువంటి బాధ్యతలు అప్పగించకుండా ఆయన్ని విధుల నుంచి తొలగించింది. దాంతోపాటుగా psr anjaneyulu 2 దఫాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని కలిసేందుకు ప్రయత్నం చేసినటువంటి సమయంలో చంద్రబాబు ససేమిరా అన్నారు. ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా నిరాకరించారు. అలాంటి psr anjaneyulu విషయంలో ఆచితూచి అధికారంలోకి వచ్చిన 11 నెలలకు ఇప్పుడు అరెస్ట్ వరకు వెళ్ళినటువంటి ఉదంతం అనేకనేక రాజకీయ ప్రకంపనలకి ఆస్కారమిస్తుంది. ఒకవైపు లిక్కర్ స్కాము, మరొకవైపు కాదంబరి జత్వానీ స్కాము, రెండు కేసుల్లోనూ కూడా ఏకకాలంలో ఇప్పుడు అరెస్టుల వరకు రావడంతో ఇది ఇంకెంత ముందుకెళ్తుంది, ఇంకెవరెవరి మెడకు చుట్టుకుంటుంది. ముఖ్యమైనటువంటి పరిణామం.